నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం యాభై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఓడిపోతామేమో అన్న భయం గెలుపును దక్కనివ్వకుండా చేస్తుంది. ఓడిపోవుదునను భీతి ఉన్న ఎడల నీకు గెలుపనునది దక్కనివ్వకుండా చేసి తీరది తప్పక చేసి తీరు. ఓటమి భయముల్ వీడుట ఉత్తమంబు, ఓటమి భయముల్ వీడుట ఉత్తమంబు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.